ప్రతిసారి ఫోటోలు చూసినప్పుడు, వీడియోలు చూసినప్పుడు అసలు నాకు చూడకుండా పోయింది అని.
నేను ఒకటే చెప్తా, ఎప్పుడైనా కూడా ఫస్ట్ నుంచి కూడా నా మీద తనకు ఉన్న ఒకటే ఒక కోపం, ఆ పాపను లాస్ట్ చూపు అయినా ఎందుకు చూపించలేదంటే నేను ఒక్కటే చెప్తా, అప్పటికి తన హెల్త్ దృష్టిలో పెట్టుకుని నేను చెప్పలేదు. జాగ్రత్తగా డాక్టర్ చూసుకోమన్నారు కాబట్టి నేను తీసుకురాలేదని చెప్పాను నేను. కాకపోతే ఆ పాపను చూపించలేదని బాధ నాకు కూడా ఉంది. ఇప్పటికీ మా ఇంట్లో ఒక క్వశ్చన్ అయితే రేజ్ అవుతానే ఉంది ఇది. ఎందుకంటే నేను పసిబిడ్డ చనిపోతే కూడా చెప్పలేదా అన్నట్టుగా తను ఎప్పటికి నన్ను క్వశ్చన్ చేస్తూనే ఉంటుంది. దాని గురించి నేను క్లారిటీ ఇవ్వడానికి, ఇది కూడా చాలామందికి తెలియాలని నేను తన గురి తన హెల్త్ మనసులో పెట్టుకొని చెప్పలేను నేను తనకు మాత్రము కావాలని మాత్రం కాదు. ఎందుకంటే తన ఆరోగ్యం నేను
హెల్త్ ఇప్పుడు ఒకరికి ఉన్నట్టు ఒకరికి ఉండదు కదా. నువ్వు ఆ రోజు నాకు ఎందుకు చెప్పలేదని ఈ రోజుకు నేనైతే అది మనసులో పెట్టుకొని ఎంత బాధపడుతున్నానంటే అంత బాధపడుతున్నాను. ఆ ఒక్క మాట నాకు చెప్పింటే ఆడికి అయిపోయేది కదా.
నేను నీ హెల్త్ హెల్త్ బాగాలేనప్పుడు చనిపోయిన ఒక తను పెంచిన పాప చనిపోయిందని నేను ఎట్లా చెప్తా చెప్పండి? ఎట్లా చెప్తా? తనకు బీపీ డౌన్ అవుతుంది, ప్రెగ్నెన్సీలో బీపీ డౌన్ అయితే ఏమన్నా ప్రాబ్లం అవుతుంది, షాకింగ్ న్యూస్ చెప్పొద్దని డాక్టర్లు అన్నప్పుడు నేను చెప్పలేదు. అంతేగాని అదంతా నా మీదనే.
అప్పుడు చెప్పలేదు సరే, జరిగింది అంతా అయిపోయిన తర్వాత కూడా నాకు ఒక్క మాట కూడా చెప్పలేదే అనే నా
నేను ఏం చెప్తానంటే తన హెల్త్ దృష్టిలో పెట్టుకొని తనకి ఎలాంటి ప్రాబ్లం ఉండొద్దని నేనైతే తన హెల్త్. నువ్వు ఏడ్సొద్దు లత, ముందు చెప్తానా నేను. నేను ఆ పాప చనిపోయినందుకు నాకు కూడా బాధనే ఉంది. నేను అన్న వెళ్ళి చూసేసి వచ్చినాము, మాకు కూడా చాలా బాధ అనిపించింది. కాకపోతే తను పెంచింది కాబట్టి, తన అక్క కూతురు కాబట్టి తన లాస్ట్ చూపన్న తనకు దక్కాలని ఉంటుంది. కానీ ఆ బాగలేదు సీరియస్గా ఉంది అనగానే ఏడవడం మొదలుపెట్టింది. ఫోన్లు వస్తూ ఫోన్లు అయితే వస్తున్నాయి, మేమైతే ఫోన్లు అయితే అన్నీ సైలెంట్లో పెట్టినాం. మళ్ళీ అబద్ధం చెప్పడానికి ఏం లేదు. ఏ టైంలోనైనా ఫోన్లు వస్తే మళ్ళీ ఇబ్బంది పడుతుంది ఏదైనా విషయం తెలిస్తే అంటే. వాళ్ళ తమ్ముడు ఫోన్ చేయగానే నాన్ స్టాప్గా ఏడుస్తూనే ఉంది. నేను వాళ్ళ తమ్మునికి కూడా తిట్టినా, ఈ టైంలో నువ్వు ఫోన్ చేసి చెప్తే తనకి ఇబ్బంది అయితే మేము ఎక్కడికి పోవాలని తనకి చెప్పినా నేను. ఎందుకంటే తనకేమైనా మాకు చూసుకోవడానికి ఎవరు లేరు, మాకు ఎవరు లేకుండా పోతారని మేము తన జాగ్రత్త తను చెప్పినాము మేము.
కానీ ఒక్క మాట నాకు చెప్పింటే అసలు చిన్నప్పటి నుంచి దాన్ని పెంచిన దాన్ని మా అమ్మ మా అమ్మ అని ఎంత బాగా చూసుకున్నామో మేము.
కరెక్టే. నేను తన హెల్త్ దృష్టిలో పెట్టుకొని నేను చెప్పలేదు, అంతకుమించి మాత్రం మాకు ఏ దురుద్దేశం లేదు. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో తనకట్లా చెప్తే ఏమన్నా అవుతుందేమో అని. కాకపోతే ఇది తను ప్రతి విషయంలో ఆ టాపిక్ తీస్తూనే ఉంది. ఆ పాప చనిపోయినప్పుడు నాకు ఎందుకు చెప్పలేదు ఎందుకు చెప్పలేదంటే
తీస్తా. ఎందుకంటే ఆ రోజు ఒక్క మాట నాకు చెప్పింటే నువ్వేం బాధపడద్దులే ఏం కాదులే అని ఆ రోజు ఒక్క మాట.
ఎట్లా వింటావు నువ్వు? ఎట్లా వింటావు? పాప చనిపోయింది అన్నాక ఎట్లుంటది నీ మనసు? ఎట్లుంటది? పోదాంపా చూద్దాంపా అని అనవా? ఆడ ఎట్లుంటది పరిస్థితి? ఎట్లుంటది? నేను అందుకే చెప్పలేదు, తన హెల్త్ దృష్టిలో పెట్టుకుని చెప్పలేదు నేను. అది కూడా అక్కడ నేను చెప్పింది కూడా అదే, లత ఎందుకు రాలేదంటే లత ప్రెగ్నెన్సీ టైంలో వస్తే ఏమన్నా ఇబ్బంది అవుతుంది, ఇంకొకటి ఏంటంటే తనకు బీపీ డౌన్ అవుతుంది, టెన్షన్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి జాగ్రత్తగా డాక్టర్ చూసుకోమన్నారు కాబట్టి నేను తీసుకురాలేదని చెప్పాను నేను. కాకపోతే ఆ పాపను చూపించలేదని బాధ నాకు కూడా ఉంది. ఎందుకంటే ఒక్కసారి
ఇప్పటికే ప్రతిసారి ఫోటోలు చూసినప్పుడు వీడియోలు చూసినప్పుడు అసలు నాకు చూడకుండా పోయింది అని.
నేను ఒక్కటే చెప్తా, ఎప్పుడైనా కూడా ఫస్ట్ నుంచి కూడా నా మీద తనకు ఉన్న ఒకటే ఒక కోపం, ఆ పాపను లాస్ట్ చూపు అయినా ఎందుకు చూపించలేదంటే తిను నేను ఒక్కటే చెప్తా, అప్పటికి తన హెల్త్ దృష్టిలో పెట్టుకుని నేను చెప్పలేదు అంతే. ఆ రోజు వాళ్ళ కోపం వచ్చి ఉంటుంది వాళ్ళ అక్క వాళ్ళ బావకి, కానీ నేనేం చెప్పినా అంటే తనకు చెప్తే తన హెల్త్ ఏమైనా పాడైపోతుందేమో అని ఇప్పటికి నేను అదే మెన్షన్ చేస్తా, ఇప్పటికి అదే మెన్షన్ చేస్తా. నేను తన హెల్తే బాగుండాలని నేను, ఎందుకనంటే ప్రాబ్లం జరిగింది, ఆ ప్రాబ్ ఆ పాపకు అట్లా జరిగి తను వెళ్ళిపోయింది, పైలోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఉన్న వాళ్ళనన్నా నేను చక్కగా చూసుకోవాలి కదా. తను ఇది నేనేదో కావాల్సుకొని చేసినట్టు, నేనేదో చెప్పనట్టు తను నా మీద ఇబ్బంది పడుతుంటే నాకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే నేను తనని ఎంత ఇష్టపడుతున్నానో, ఎంత ప్రేమిస్తున్నానో నాకు తెలుసు. ఇది జీవితాంతం ఇది కంటిన్యూ అయితేనే ఉంటుందని నాకు చాలా బాధ ఉంది. నేను చనిపోయిన విషయం చెప్పకపోవడానికి కారణం అయితే మెయిన్ రీజన్ అయితే ఇదే. ఎందుకనంటే తన హెల్త్ నాకు ముఖ్యం కాబట్టి. ఆ పాపకి అట్లా జరిగింది, మేము వెళ్ళాం, చూసినాం, మాట్లాడినాం. కాకపోతే వాళ్ళు ఎవరు మాట్లాడే స్థితిలో లేరు. ఎందుకంటే వాళ్ళు బిడ్డను కోల్పోయి ఎంత బాధపడుతున్నారో మేము చూసినాము. తను మళ్ళా ఈ టైంలో చెప్తే నాకు ఎట్లయితుందో, మేము ఏమైపోతామని ఒక్క ఆలోచనతోటి తనకు చెప్పలేదు. కాకపోతే తర్వాత మాకు అనిపించింది, అయ్యో ఒక్క చూపైనా లాస్ట్ చూపు చూపిస్తే బాగుండేదో. ఎందుకంటే తను వాళ్ళ అమ్మ చనిపోవడం ఒకటి, తను పుట్టడం ఒకటి, ఆ రెండు సింక్ అయినాయి కాబట్టి మా అమ్మే పుట్టింది, మా అమ్మే పుట్టింది యాసిస్గా వాళ్ళ అమ్మలాగానే ఉంటుంది ఆమె. కాబట్టి మా అమ్మ మా అమ్మ అంటది. అక్కడికి పోయిన దగ్గర కూడా చాలామంది అన్నారు లత రాలేదంటే రాలేదని అంటే అవునులే వస్తే ఇప్పుడు ఇబ్బంది అయ్యేది, ఎందుకంటే మా అమ్మ మా అమ్మ అని చూసుకునేది అని అన్నారు. మాకు అదే ఇబ్బంది అయింది. నేను చెప్పడానికి కూడా చాలా టెన్షన్ పడ్డా. తను చనిపోయిన ఇన్ని నెలలకు నేను చెప్పడానికి రీజన్ ఏంటంటే
ప్రతి చిన్నది నా దగ్గరే పడుకునేది. అసలు ఒళ్ళో పడుకొని కొడితే కానీ పడుకునేది కాదు.
అది నేను నువ్వు సాకినావు నేను కాదని అనలే, నీ హెల్త్ దృష్టిలో పెట్టుకొని నేను చెప్పలేదబ్బా, అంతేగాని నిన్నేదో ఇబ్బంది పెట్టాలని, నిన్నేదో ఏదో చూపు లాస్ట్ చూపు చూసుకోకుండా చేయడానికి మాత్రం కాదు. ఇది మాత్రం నాది మిస్టేకో, నాది సెల్ఫిష్నెస్సో, లేకపోతే తనకి హెల్త్ ఏమవుతుందనో నాకంత మైండ్లో అంతా ఆమ్, అంత ఏమంటారు పిచ్చి పిచ్చిగా అయిపోయి మాత్రం తనకు చెప్పలేదండి. కాకపోతే తను మాత్రం నన్ను ఫస్ట్ నుంచి ఇబ్బంది పెడతానే ఉంది ఈ విషయంలో. ఏ విషయంలో నన్ను ఎప్పుడు ఏమని అనదు, ఈ విషయంలో ఇబ్బంది పెడతానని అంటుంది. ఎవరికైనా డౌట్స్ ఉంటే కూడా నేను క్లారిటీ అవుతుంది, మా వాళ్ళకు క్లారిటీ అవుతుంది నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. చనిపోయినప్పుడు మాత్రం రాకపోవడానికి, లత రాకపోవడానికి మాత్రం మెయిన్ రీజన్ ఏంటంటే,
మా అమ్మ చనిపోయినప్పటి నుంచి నాకు ఉండేది వాళ్ళే. వాళ్ళ ఇంట్లో ఇట్లా జరిగింది నాకు ఒక విషయం కూడా చెప్పలేదే అని బాగాలేదని ఫోన్ చేసినప్పుడే నాకు
అవును నేను చెప్పేది ఏంటంటే, నేను నేను ఏం చెప్పిన అంటే వాళ్ళ తమ్ముడు ఫోన్ చేసి సీరియస్గా ఉంది, పిడిసి వచ్చేస్తుంది, మొత్తం ఊబిలో పడిపోయింది ఆ పాప, వాటర్ అనుకొని అందులో పడిపోయింది. చిన్నపిల్లలకి ఏం తెలుస్తుంది, అనుకోకుండా పడిపోయింది అందులో. ప- ఇట్లా సీరియస్గా ఉంది, మాట ఉలుకు పలుకు లేదు అనేసరికి తను ఏడుస్తూనే ఉంది, కంటిన్యూ ఏడుస్తూనే ఉంటే నేను ఫోన్ గుంజుకొని తిట్టినా, ఎందుకంటే తిన పరిస్థితి బాగాలేదని. ఆ తర్వాత తిని అడిగితే బాగుందంటే ఇంటికి తీసుకొచ్చినారంట, వాళ్ళు అక్కడ ఉన్నారంట ఇక్కడ ఉన్నారంట అని చెప్పిన. అంత విషయం అంతా అయిపోయిన తర్వాత నేను తినకు చెప్పిన ఇట్లా అయింది పరిస్థితి అంటే తను అప్పుడు ఏం చేయగలుగుతుంది, ఏం చేయలేదు. అది తన మైండ్లో పెట్టుకుందో లేకపోతే మళ్ళా మా అమ్మ పుట్టి చనిపోయి మళ్ళా తనని నేను చూడలేకపోయినా అన్న ఫీలింగ్లో ఉందేమో కానీ నా మీద ఎక్కువ ఏమంటారంటే కోపం చూపిస్తుంది, నా మీద కొంచెం అసహ్యం చూపిస్తుంది. కాబట్టి నేను అది తట్టుకోలేకపోతున్నా. నేను మెయిన్ రీజన్ అయితే తనకు హెల్త్ బాగుండాలనే చేసిన నేను. తను నా మీద ఎంత కోపమైనా పెట్టుకోనివ్వండి, ఎంత అసహ్యమైనా పెట్టుకోనివ్వండి, నేను ఇది ఎందుకంటే
నాకొక్కటే కోపం, ఈ మాటనే చెప్పలేదు, రేపు ఇంకోటో ఏదైనా జరిగితే అది కూడా చెప్పవు కదా.
నేను ప్రెగ్నెన్సీ టైంలో టెన్షన్ తీసుకోకూడదు, బీపీ ఎక్కువ తక్కువ కాకూడదు, తన హెల్త్ బాగుండాలని మాత్రమే చేసిన నేను. అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను అదే మెన్షన్ చేసిన అదే, ఎందుకంటే మళ్ళీ నా కాలుకి అప్పుడు దెబ్బ కూడా తగిలింది, ఆటో తగిలి. నేను ఇవన్నీ వాళ్ళకి చెప్పిన, ఇట్లా ప్రాబ్లమ్స్ అయినాయి, తన హెల్త్ బాగాలేదని మెన్షన్ చేసి చెప్పినా, నేను అదే పనిగా చెప్పేసిన. తినకు నేను లేట్గా చెప్పడం వల్ల తిన సైడ్ నుంచి ఏదో నేను బ్యాడ్గా తిన వాళ్ళని నేను చూడనివ్వలేదు అన్నట్టుగా తిను అనుకుంటుంది, నన్ను అంటుంది అన్నమాట. అందుకే నేనైతే మనసుకు తీసుకోలేకపోతున్నా. మళ్ళీ ఈ వీడియో ద్వారా నేను చెప్పడం ఏంటంటే, లత వాళ్ళ అక్క కూతురు చనిపోయినప్పుడు రాకపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే తను ప్రెగ్నెన్సీగా ఉండడం వల్ల బీపీ ఎక్కువ తక్కువ అవుతుంది. ఉన్నట్టుండిగా ఈ షాకింగ్ న్యూస్ చెప్తే మాత్రం తన హెల్త్ ఏమవుతుందో, ఏమన్నా ఇబ్బంది పడితే మేము దిక్కులేని వాళ్ళం అయిపోతామని మాత్రమే చెప్పలేదు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చెప్పేది మాత్రం ఒకటే, పాపకట్లా జరిగింది మనం ఏం చేయలేము, కాకపోతే ఉన్న వాళ్ళనన్నా సరిగ్గా చూసుకోవాలి కదా, అదే నేను అనుకునేది. తిను మాత్రము టూ డేస్ నుంచి బాగా ఇబ్బంది పెడుతుంది నన్ను అయితే, అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నా. ఎవ్వరూ తప్పుగా అనుకోకూడదు ఒకటి, తిను మనసులో నా గురించి తప్పుగా ఉండకూడదు ఒకటి, అదే అనుకుంటున్నా నేను. టూ డేస్ నుంచి చాలా ఇబ్బంది పెడుతుంది నన్ను, నన్ను చూడనివ్వలేదు, నన్ను చూడనివ్వలేదు. నేనేం చేయాలా? నేను నిన్ను కావాలని కొంచెం చూడనియనట్టు మాత్రము అట్లా నన్ను మాట్లాడితే మాత్రం నేను మనసుకు తీసుకోలేనబ్బా, అర్థమవుతుందా?
నేను ఏడవద్దని కూడా చెప్తా ఉంటా. ఇప్పుడు ఏడుస్తుంది ఎందుకంటే సరేలే తనలో ఉన్న బాధ అంతా బయటకు వచ్చేస్తుందని నేనైతే సైలెంట్గా ఉంటాను. కాకపోతే వాళ్ళ అక్క కూతురు చనిపోయినప్పుడు చూపించకపోవడం తప్పో, అది నా సెల్ఫిష్నెస్, తిన ఆరోగ్యం ప్రకారము నాకేం అర్థమవుతలేదండి. నేను తిను బాగుండాలని మాత్రమే ఆ రోజు నేను చూపించలేదు. లేకపోతే పసిబిడ్డ నాకు అట్లా చనిపోయిన పాప నువ్వు ఇట్లా మీ అక్క కూతురు చనిపోయిందని నేను ఎందుకు చెప్పను? అది ఫొటోస్ వీడియోస్ అన్నీ ఉన్నాయి, పెళ్ళైన కొత్తలో ఉన్నాయి అన్నమాట. పెళ్ళైన రోజు ఫొటోస్ దిగినేటివి ఆ పాపతోటి, అవి గుర్తు. తర్వాత ఏంటంటే పెళ్ళైన తర్వాత టెన్ డేస్కో ఏమో వాళ్ళ ఇంటికి వెళ్ళినాము, అప్పుడు ఒక షార్ట్ వీడియో తీసినాను, అది గుర్తుగా ఉండిపోయింది. అది తప్ప ఇక మెమరీస్ ఏం లేవు మా దగ్గర. తను అదే చూసుకొని నన్ను ఊకే విలన్ లాగా చూస్తే మాత్రం నేను మనసుకు తీసుకోలేకపోతున్నా అంతే. అంతేగాని నేను ఏమో తను చెప్పకూడదు, తనకి చెప్తే నేను అనుకున్నానండి తన హెల్త్ బాగుండదని అంతే. ఇప్పుడు ఏడవడం కూడా నాకు ఇష్టం లేదు. కాకపోతే ఏంటంటే నేను.